ఓం గణేశాయ నమః. కాణిపాకం దేవస్థానంలో అన్నదాన భవనాన్ని, నూతన అన్నదాన భవనాన్ని వినాయక చవితి రోజున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గారు, ఇతర నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఆ రోజు నుంచి మనం అన్నదానాన్ని అక్కడ ప్రారంభించాం. అది మంచి విశాలమైన భవనం మనకి ఏర్పాటు జరిగింది. ఇంత ముందున్న అన్నదాన భవనంలో చాలా కొద్దిగా కంజెస్టెడ్ ఏరియా ఉండడం వల్ల భక్తులు చాలా కంప్లైంట్ చేసేవాళ్ళు, ఎక్కువ టైం వెయిటింగ్లో ఉండాల్సి వస్తుందని. ఇప్పుడు మనం కొద్దిగా విశాలమైన ఏరియాకి వెళ్ళడం వల్ల భక్తులు క్యూ లైన్లు కానివ్వండి, వాళ్ళు కూర్చునే ప్లేస్ కానీ, వెంటిలేషను, అదేవిధంగా గాలి వెలుతురు అంతా రావడం వల్ల వాళ్ళు ప్రశాంతంగా మంచి వాతావరణంలో అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నారు. సో మనం ఎప్పటి నుంచో మనం నాణ్యమైన, రుచికరమైన, శుభ్రమైన భోజనం అన్నదానం కింద వితరణ చేస్తున్నాం. అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ భక్తుల యొక్క సంతృప్తికరమైన భోజనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అన్నదాన భవనం ఏర్పడిన తర్వాత భక్తుల నుంచి మంచి సంతృప్తికరమైన ఫీడ్బ్యాక్ వస్తుంది. దీన్ని కొనసాగిస్తూ ఇప్పటికే మనం రోజుకి రెండు వేల ఏడు వందల మంది వరకు, మూడు వేల వరకు వస్తుంది. సో మనం ఈ భవనం ఏర్పాటు చేసుకోవడం వల్ల కొన్ని వీకెండ్స్లోనూ లేకపోతే ఏదైనా పండగ సమయాల్లో వచ్చే ఐదు వేలు పదివేల మందికి కూడా మనం ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా అన్నదానం చేసే, వితరణ చేసే అవకాశం ఇక్కడ లభిస్తుంది.